అది కూడా పెడితే మీకు కరెంట్ మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు నీకు ఆటో సొంత ఆటో లేదా
ఉంది సార్ ఉంది సార్ ఉంది.
ఇది సొంత ఆటోనా ఉమ్.
సొంత ఆటో సార్ ఒక రెండేళ్ల కిందట కొన్నాను సార్ కొని కంతులలోనే సార్ కొని కంతులన్నీ కట్టుకున్నా సార్ ఉమ్.
రెండేళ్ళు లేదా? ఉమ్. ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయి అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు మీ jammalamadugu లో అన్న క్యాంటీన్ ఉందా
ఉంది సార్ ఆ, ఉంది సార్
ఉంది సార్
ఉంది బాగానే ఉందా?
ఉంది సార్ ఫైవ్ రూపీస్కి నేను చాలాసార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్
బాగుంది సార్ నేను చాలా
ఉమ్.
మధ్యాహ్నం పూట ఉమ్, బాగుంది సార్ బాగుంది
నాణ్యంగానే ఉంది అది భో- భోజనం ఉమ్.
నేను నైట్ తిన్నాను సార్ బాగుంది సార్
ఉమ్. బాగానే ఉంది
ఉమ్. నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట ఆటో స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తున్నా సార్ బాగుంది.
ఉమ్. ఉమ్. ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాం ఇప్పుడు ఇది ఉంది నీకు ఇంకేం కావాలి నీకు ఏమి ఇస్తే నీ జీవితంలో బాగుపడతావు
అవును సార్ నాకైతే సార్ ఇది కొద్దిగా ఇరకటంగా ఉంది సార్.
ఉమ్.
కొద్దిగా చాలా కొద్దిగా హౌస్ ఇచ్చి కొద్దిగా చేసుకోమంటే అందరం కలిసి ఇంకోటి పెట్టుకుని అయినా చేసుకున్నాం సార్.
ఇంకొక ఇల్లు కట్టుకొని
ఆ, కట్టుకొని ఇంకోటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు కొద్దిగా.
ఉమ్? ఉమ్.